రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో బీజేపీ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి సౌలా క్రాంతి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల అమలులో కాలయాపన చేస్తున్నారని నిరసిస్తూ ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేసి 6 గ్యారంటీల అమలును అన్ని గ్రామాలలో చేపట్టాలని స్థానిక తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా క్రాంతి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో పథకాల అమలు తక్కువ, జిరాక్స్ కాగితాల సప్పుడు ఎక్కువగా ఉందని ఎద్దేవా చేశారు. 6 గ్యారంటీలు అమలు చేసి స్థానిక ఎన్నికలకు వెళ్లాలని, లేని పక్షంలో ప్రజా సమక్షంలో కాంగ్రెస్ పార్టీని ఎక్కడికక్కడ ఎండగడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బాధ నరేష్, మల్లారం సంతోష్ రెడ్డి, శ్రీనివాసరావు, కోలకృష్ణ, వరి వెంకటేష్, జిల్లెల్ల మల్లేశం, చిగురు వెంకన్న, గుండెవేని తిరుపతి, బాలరెడ్డి, కార్తిక్ రెడ్డి మరియు తదితరులు పాల్గొన్నారు.
స్థానిక తహసీల్దార్ ఎంఆర్ఓ గారి కార్యాలయం నుండి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏంటంటే, ఏదైతే 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పి ఈరోజు గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఏదైతే కేసీఆర్ రెండు నాలుకల విధానం ఎట్లయితే వివరించిండో, వీళ్ళు కూడా గతంలో దళిత బంధు అని చెప్పి పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పి మండలానికి ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని ఎన్నికలకు పోయిరు. మిగతా గ్రామాలకు ఇప్పటివరకు కూడా దళిత బంధు అందలే. మండలంలో ఒక గ్రామానికి మాత్రమే అని చెప్పి ప్రజలను కేవలం మాయపెట్టి రేపు ఇంకేదో వస్తుందని చెప్పి కేవలం వాళ్ళు సీట్లు చేజిక్చుకోవడం కోసం ఓటు బ్యాంక్ రాజకీయాలు చేశారు. ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా ముస్తాబాద్ మండలంలో 38,000 పైచీలకు ఓటర్లు ఉన్న ఈ మండలంలో 22 గ్రామ పంచాయతీలు పెట్టుకొని కేవలం కొండాపూర్ అనే గ్రామాన్ని మాత్రమే పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని అక్కడ అర్హులందరికీ పథకాలు అందించడం అనేది ఏంది అని మేము భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉన్నాం. కొండాపూర్కి ఇవ్వడానికి మాకేం ఇబ్బంది లేదు. కొండాపూర్ మాదిరిగానే మిగతా అన్ని కొండాపూర్కు ఇవ్వడానికి మేము హర్షం వ్యక్తం చేస్తూ కొండాపూర్తో పాటు మిగతా గ్రామాలందరూ కూడా ఇవ్వాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా వివిధ పథకాలు చూసుకున్నట్టుంటే ఈరోజు లబ్ధిదారులు అందరూ, అర్హులందరూ కూడా పొద్దున్న లేస్తే రేషన్ కార్డులు పట్టుకొని, ఆధార్ కార్డులు పట్టుకొని జిరాక్స్ సెంటర్ల చుట్టూ తిరుగుడు, కాగితాల సప్పుడే ఉన్నది తప్ప ఇప్పటివరకు మీరు ఎంతమంది లబ్ధిదారులు ఫైండ్ అవుట్ చేసిండని చెప్పడానికి అధికారుల దగ్గర ఇప్పటికీ సరైన జవాబు లేదు. మరి ఏ విధంగా ఆ లిస్టును ఫైనల్ చేసిరంటే తూతు మంత్రంగా గ్రామ సభలు పెట్టి రేపు స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మాత్రమే గ్రామ సభలు పెట్టిరు. అసలు సర్పంచ్ లేని గ్రామ సభలు ఏంది అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు తీసుకున్న దరఖాస్తులలో ఎంతమంది నిజమైన అర్హులందరూ ఉన్నారు, అర్హులు కానోళ్ళు ఎవరున్నారు, మరి ఇంకెంతమందికి ఇస్తారు, ఆ ఇచ్చే పథకాలు ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అసలు 6 గ్యారంటీలు ఎన్నడిస్తారు? ఇందిరమ్మ ఇళ్ళలో 400-500 లిస్టు పట్టుకొని వచ్చారు ఓ గ్రామానికి. మరి ఆ 400 మందికి ఇస్తారా, అందులో ఎంతమందికి తీసేస్తారు, ఇంకెప్పుడు ఇస్తారు? కేవలం అధికారంలోకి వచ్చి మీరు సంవత్సరం అవుతుంది. స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఓటు బ్యాంక్ రాజకీయాలను చేస్తే తస్మాత్ జాగ్రత్త. రేపు మండల ప్రజలు గతంలో కేసీఆర్కి చెప్పిన బుద్ధే మీకు కూడా చెప్తారని చెప్పి భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లబ్ధిదారులకు పథకాలు వెంటనే,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ. వెంటనే షరతులు లేకుండా పథకాలను వెంటనే. జై జై మాతా, భారత్ మాతా, అప్ని మాతా, భారత్ మాతా.